రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఒక బ్రాండ్ అని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. జాబ్ క్రియేటర్ అని కితాబునిచ్చారు. దావోస్లో ఎముకలు వణికిపోయే చలిలో బ్లాక్ నుంచి బ్లాక్కు నడుస్తూ పెట్టుబడులు వేటాడుతున్నారని వివరించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ సంయుక్త కృషి వల్ల భారతదేశంలో 25% ప్రైవేట్ పెట్టుబడులు ఏపీకి వస్తున్నాయని అన్నారు. నారా లోకేష్ మన భవిష్యత్ నాయకుడని అన్నారు. మంత్రి నారా లోకేష్ పుట్టినరోజును పురస్కరించుకొని కోరుకొండ రోడ్డులోని పెట్రోల్ బంకు వద్ద కేక్ కట్ చేసి లోకేష్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పచ్చదనానికి ప్రతీకగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయం వద్ద చెట్లు నాటారు. అలాగే పర్యావరణ పరిరక్షణ కోసం కోరుకొండ రోడ్డులోని మార్కెట్ యార్డులోని రైతు బజార్లో జూట్ బ్యాగులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్ నాయకుడు, తెలుగుదేశం పార్టీకి మనందరికీ దిక్సూచి IT విద్యాశాఖ మంత్రి లోకేష్ అని అన్నారు. ఆయన పుట్టినరోజు అంటే లక్షలాది మంది తరలి వస్తారని, అయితే ఆయన హంగులు ఆర్భాటాలకు చాలా దూరంగా ఉంటున్నారని అన్నారు. దావోస్లో రాష్ట్ర భవిష్యత్తు కోసం 1,00,000 కోట్ల పెట్టుబడి, లక్షల ఉద్యోగాల సంకల్పంతో ఉన్నారని వివరించారు. ఎముకలు కొరికే చలిలో రాష్ట్రం కోసం గట్టిగా పనిచేస్తున్నారని అన్నారు. పెట్టుబడుల వేటలో లోకేష్ పట్టుదలను అందరూ హర్షించాలి, అభినందించాలని పిలుపునిచ్చారు. ఆయన స్ఫూర్తికి అనుగుణంగా తాము కూడా పుట్టినరోజు వేడుకలు ఆడంబరాలకు దూరంగా చేశామని అన్నారు. గ్రీన్ రాజమండ్రి, ఆరోగ్య రాజమండ్రి కోసం నిరంతరం కృషి చేస్తున్నామని అన్నారు. అందులో భాగంగా మొక్కలు కాదు, సుమారు 20 నుండి 25 అడుగుల చెట్లు నాటనున్నారని అన్నారు. కఠిన వాతావరణాన్ని తట్టుకుని త్వరగా ఎదిగే చెట్లను మాత్రమే నాటుతున్నామని అన్నారు. గ్రీన్ కవర్ కోసం మొదటి ఫేజ్లో 60 చెట్లు నాటామని, లోకేష్ పుట్టినరోజు సందర్భంగా 80 చెట్లు నాటామని అన్నారు. ప్రతి చెట్టు దగ్గర బాధ్యత తీసుకునే వారి వివరాలు రికార్డ్ చేసి మాటూరు సిద్ధు స్వచ్ఛంద సంస్థలకు అప్పగించడం జరుగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తిత్వం ఎంత గొప్పది అన్నదానికి డిసెంబర్ 19, 2025 నా నియోజకవర్గానికి వచ్చినప్పుడు స్పష్టంగా తెలియజేసింది ఏంటంటే, క్రాకర్స్ కాల్చొద్దు, ర్యాలీలు పెట్టద్దు, ఆడంబరాలకి దూరంగా ఉండండి, ప్రజలకి చేరువుగా ఉండండి అన్నది ఆయన నాకు తెలియచేసిన అంశం. అంటే ఆయన వ్యక్తిత్వం ఎంత గొప్పది అనడానికి అది ఒక ఉదాహరణతో పాటు ఈరోజు రేపు రాష్ట్రం యొక్క భవిష్యత్ నాయకుడు, తెలుగుదేశం పార్టీకి మాకు ఒక దిక్సూచి, IT విద్యాశాఖ మంత్రి.
కార్యకర్తల సంక్షేమానికి పెద్దపీట వేసిన వ్యక్తి పుట్టినరోజు నాడు అని అంటే అందుబాటులో ఉన్నాడు అని అంటే ఆయన లక్షలాదిగా తరలి వస్తారు. కానీ కుటుంబానికైనా సరే టైం ఇచ్చారనంటే కుటుంబాన్ని కూడా వదిలేసి దావోస్లో రాష్ట్ర ఒక భవిష్యత్తు కోసం 1,00,000 కోట్ల పెట్టుబడి, 1,00,000 ఉద్యోగాల అవకాశం కల్పించాలనే ఒక సంకల్పంతో ఆయన అక్కడ ఉన్న విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఇప్పుడే మా స్నేహితులు ఒకరు ఇప్పుడే హైదరాబాద్లో ల్యాండ్ అయి ఉన్నాను నేను, ఆయన ఇంకా అక్కడే ఉన్నాడు, రాక్షసుడి కింద పనిచేశాడయ్యా బాబా ఆయన అని చెప్తా ఉన్నాడు నా స్నేహితుడు. ఎముకలు కొరిగే చలిలో గడ్డగట్టే అలాంటి పరిస్థితుల్లో ఆ గడ్డ మీద పెట్టుబడుల వేటలోని లోకేష్ గారు పనిచేసిన విధానాన్ని హర్షించాలి, అభినందించాలి, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి.